మన JMJ PRAKRUTHI SAMPADA TELUGU CHANNEL వీక్షిస్తున్న ప్రతి ఒక్కరికి స్వాగతం, సుస్వాగతం, ఘన స్వాగతం. మన యొక్క ఛానల్ ప్రతి ఒక్కరూ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పది మందికి తెలిసే విధంగా షేర్ చేయండి. దయచేసి చెప్తున్నాను వినండి ప్రతి ఒక్కరు కూడా. ఈ యొక్క వర్షాకాలం ఈ సంవత్సరం మంచిగా కురిసింది కాబట్టి వర్షాలు చాలా లేటుగా వచ్చి మనకి భూమిని చేరడం వల్ల ఈ మనం ఇప్పుడు వేస్తున్న బోర్లు కూడా చాలా చక్కగా పడుతున్నాయి, తక్కువ లోతుల్లో పడుతున్నాయి. అదేవిధంగా చూడండి, అయితే ఇది ఒక ఆశ్చర్యమైన పాయింట్ అనే చెప్పవచ్చు. ఇక్కడ నా కుమారుడు నేను ఇద్దరం కలిసి స్కూల్కి సెలవులు వచ్చినాయని చెప్పేసి ఊరికి వెళ్తుంటే దారిలో ఈ మొయినాబాద్ నుంచి అట్లా బండి మీద వెళ్తుంటే దారిలో మమ్మల్ని చూసి ఆపినారు. అన్నా మీరు ఇట్లా యూట్యూబ్లో వీడియోలు చేస్తారు కదా, మాకు ఒక బోర్ పాయింట్ పెట్టండి అన్నప్పుడు నేను చెప్పాను, అయ్యా నేను ఈరోజు ఉపవాసం లేను అని చెప్పాను. అప్పుడు నాకు ఒక ఐడియా వచ్చింది, చిన్నపిల్లలు దేవునితో సమానం అని చెప్పేసి నేను అనుకున్నాను. మా పిల్లోడు నేను ఊరు వెళ్తున్నప్పుడు డాడీ నేను అన్నం తినను ఇంటికి వెళ్ళిన దగ్గర అని చెప్పేసి అంటున్నప్పుడు నాకు ఆలోచన వచ్చింది. నా కొడుకుకి నేను అంతకుముందుకే చాలాసార్లు నేర్పించాను, బోర్ పాయింట్ ఇలా పెట్టాలి నాన్న ఇట్లా అని చెప్పేసి చెప్పినప్పుడు వాడు కూడా నాతో పాటు అప్పుడప్పుడు బయటికి రావడం, నేర్చుకోవడం అలా జరిగిందనమాట. అయితే నాకు ఆ సమయంలో నా కొడుకుతోటి పెట్టిద్దాం ఓ పాయింట్ పోనీ అని చెప్పేసి నాకు నేనక నేను ఉంటాను కదా. అయితే మా బాబుకి వచ్చేసి ఎనిమిది సంవత్సరాల వయసు. ఈ చిన్న బాబుని తీసుకెళ్ళి నేను అక్కడ బోర్ పాయింట్ పెట్టించాను. బోర్ పాయింట్ పెట్టించేసి ఈ బోరు బండి కూడా అక్కడే పక్కన వేస్తున్నారు. అయితే ఒక గంట సేపట్లో ఇక్కడ కూడా వేస్తామని చెప్పి చెప్పినారు. ఆలోపు నేను మొయినాబాద్ వెళ్ళేసి కొద్దిగా చిన్న చిన్న పనులు మెడికల్ షాప్కి వెళ్ళేసి నేను అన్ని సామాన్లు అన్నీ కొనుక్కొని వచ్చాము. ఒక గంట సేపు ఉండి వెళ్దాం, మాకు కూడా వీడియో షూటింగ్ అవుతుంది కదా అనే ఒక ఉద్దేశంతో మేము అక్కడే ఉన్నాము. ఆ మొయినాబాద్ వెళ్ళి వచ్చి మళ్ళీ అదే దారి నుండి మా ఊరు వెళ్ళాల. అట్లా నుంచి షాద్నగర్ అట్లా వెళ్ళి కొద్దిగా పని ఉంది చూసుకొని వెళ్దామని చెప్పేసి ఇంకా అదే దారిలో మళ్ళీ వెళ్ళాలి కదా. రిటర్న్గా వచ్చేటప్పుడు దారిలో ఎనకపల్లి దాటిన తర్వాత ఒక గ్రామం హైదరాబాద్ అనే ఒక గ్రామంలో, అంటే అక్కడంతా కంపెనీలు అవి ఇవి అన్నీ ఉన్నాయి, కొత్తగా ప్లాట్లు తయారు చేస్తున్నారు ఆ ప్రాంతంలో. అయితే ఇంకా అక్కడ బోర్ పాయింట్ ఒకటి సెట్ చేసి ఇలా చిన్న బాబుతో చేపించాను. ఈ మొట్టమొదటి పాయింట్ అతను పెట్టడం. ఇంకా కాబట్టి క్రిస్మస్ పండగ కోసం సెలవులు ఇచ్చారు, రెండు మూడు రోజులు సెలవులు ఉన్నాయి స్కూల్ కంటే తీసుకొని ఇంటికి వెళ్తున్నాము. దారిలో మమ్మల్ని ఆపి వాళ్ళు అట్లా పాయింట్ పెట్టడంతో చిన్న బాబుతో పాయింట్ పెట్టించాను. నేను పెట్టలేదండి, దయచేసి చెప్తున్నాను వినండి. ఈ చిన్న బాబుతోటే ఈ పాయింట్ పెట్టించాను, ఫస్ట్ పాయింట్. కాబట్టి ఆ నీళ్లు చూసి అందరూ చుట్టుపక్కల వాళ్ళు కూడా ఆశ్చర్యానికి గురి అవుతున్నారు. కాబట్టి చూడండి ఎన్ని నీళ్లు వస్తున్నాయో, నాలుగు ఇంచుల నీళ్లు ఖచ్చితంగా పడినాయి. ఈ మేము అట్లా వెళ్ళి మందులు కొనుక్కొని మళ్ళీ వచ్చే అంతసేపట్లో ఈ బోరు ఎంత పుష్కలంగా నీళ్లు పడ్డాయి అర్థం కావట్లేదు. మేము మందులు కొనుక్కొని మొయినాబాద్ అంటే మేము బోరు పాయింట్ పెట్టిన ఊరు నుంచి అక్కడ వెళ్ళి రావడానికి ఒక ఏడు నుంచి పది కిలోమీటర్ల మధ్యలో ఉంటుంది. పోయి మళ్ళీ వచ్చే అంతసేపట్లో ఒక నలభై నిమిషాల్లో ఇట్లా నీళ్లు పడిపోయినాయి. ఎంత ఆశ్చర్యం చూడండి. కాబట్టి చిన్నపిల్లలు దేవునితో సమాన సమానం. వారికి ఎలాంటి కూడా హాని తలపెట్టాలి, ఎలాంటి స్వార్థము, అహంభావము, కుట్ర, కుతంత్రాలు ఇలాంటివి ఏవి చిన్నపిల్లల మనసులో ఉండవు. కాబట్టి నా కొడుకుకి అక్కడ మంచి కొద్ది కొద్దిగా నేను అనుభవం, నేను చేసే పని వానికి నేర్పించడం, అట్లా చేయడం వల్ల ఆ అనుభవంతో చిన్నపిల్లడు బోర్ పాయింట్ పెట్టాడు. చూడండి ఎన్ని ఇంచుల నీళ్ళు పడ్డాయో, ఆశ్చర్యం. నాకంటే కూడా పిల్లోడు పెడితే చాలా మంచిగా పడ్డాయి. అంటే ఆ బాబు పుట్టిన సమయం కూడా అలాంటిదన్నమాట. చాలా మంచి రోజు, శుక్రవారం రోజు బిడ్డ జన్మించాడు. తనకి ఎనిమిది సంవత్సరాల వయసు, ఇప్పటికీ ఎనిమిది సంవత్సరాల వయసు ఉంది. కాబట్టి ఆ చిన్న పిల్లోడు పెట్టడం వల్ల ఎన్ని నీళ్ళు పడ్డాయి, నాకు కూడా ఎంతో ఆనందం వేస్తుందన్నమాట. ఎంతో చెప్పలేని చెప్పలేని ఆనందం. నా జీవితంలో నేను సంపాదించుకోలేని పేరు నా పిల్లోడు చిన్నప్పటి నుంచే ఇంత గొప్పగా సంపాదించుకున్నాడు. నా కొడుకు ఇంత మంచి పాయింట్ పెట్టాడు అంటే వాంది ఓ పాజిటివ్ బెడ్ బ్లడ్ అనమాట. రక్తం గ్రూప్ వచ్చేసి ఓ పాజిటివ్. కాబట్టి ఆ బిడ్డోడు చూడండి బోర్ పాయింట్ నేను పెడతాను డాడీ అని చెప్పేసి అంటుంటాడు. ప్రతి పనికి నేను వెళ్ళే ప్రతి పనికి నేను చేస్తాను, నేను పెడతాను, నేను కూడా ఉంటాను అని చెప్పేసి అంటుంటాడు. చూడండి మేము ఇంత దూరం నిలబడినాము, బోరు అక్కడ నుంచి నీళ్ళు కొడితే ఇక్కడ వచ్చి పడ్డాయి. కాబట్టి ఈ విధంగా చిన్నపిల్లలు చేసే పని ఏదైనా సరే, అది రూపాయతో కూడుకున్న పనైనా, వేలల్లో కూడుకున్న పనైనా, లక్షల్లో కూడుకున్న పనైనా పిల్లలతోటి మొదలు పెట్టించండి, చాలా మంచి జరుగుతుంది. బోర్లు వేసేటప్పుడు మా బ్రతుకు ఇంతే, మేము చేసినా ఏది చేసినా ముందు పడదు అని చెప్పేసి అంటుంటారు. అట్లాంటి పని ఎప్పుడు కూడా చేయొద్దు. చిన్నపిల్లోడు వానికి తెలియదు, అక్కడ బోర్ పాయింట్ అది ఫెయిల్ అవుతే అందరూ ఏ విధంగా అనుకునే వాళ్ళు, రకరకాలుగా తిట్టి ఏదో వీడు ఏంది ఇట్లా పెట్టించాడు పిల్లలతో అంటారు. అట్లా కాదు అన్నా, నేనున్నాను వెనుక, మీరు నన్ను నమ్మారు, నేను దారిలో పోతుంటే పట్టుకున్నారు వాళ్ళు నన్ను. నువ్వు యూట్యూబ్లో బోర్ పాయింట్లు అప్లోడ్ చేస్తావు కదా, మాకు బోర్ పాయింట్ పెట్టండి అని వాళ్ళు అడిగినప్పుడు మేము వాళ్ళ ఇష్టంతో పెట్టాం. అంటే వాళ్ళు పూర్తిగా మమ్మల్ని నమ్మారు. కాబట్టి నేను ఒకటే చెప్పాను, అన్నా నేనైతే ఈరోజు ఉపవాసం లేను, నేను బోర్ పాయింట్ పెట్టడానికి సిద్ధంగా లేను అన్నప్పుడు నాకు ఆలోచన వచ్చి నా కొడుకుతోటి పెట్టిస్తానని చెప్పినప్పుడు వాళ్ళు ఒప్పుకున్నారు. కాబట్టి వాళ్ళ విశ్వాసం అక్కడ అది పనిచేసింది. అది నేను వెనక ఉన్నానని ధైర్యం కాదు, వాళ్ళు నమ్మినారు కాబట్టి పూర్తిగా విశ్వసించి నమ్మారు. వీళ్ళు వచ్చారు, వీళ్ళు అక్కడ ఉన్నారంటే నీళ్లు పడతాయని చెప్పేసి ఆ ప్లాట్లకి ఆ భూమికి సంబంధించిన వాళ్ళు నమ్మినారు కాబట్టి అక్కడ నీళ్లు పడ్డాయి. ఒకటి గమనించండి. కాబట్టి ప్రతి ఒక్కరికి మరీ మరీ చెప్తున్నాను, మన విశ్వాసం మనల్ని ముందుకు నడిపిస్తుంది. మనం ఎప్పుడైతే దాని గురించి ఆలోచన చేస్తూ చేస్తూ పడతాయా పడవా పడతాయా పడవా అని చెప్పేసి ఒక అపనమ్మకం ఎప్పుడైతే పెట్టుకుంటామో మన మనసులో, అది చెడే జరుగుతుంది కానీ మంచి జరగదు. కాబట్టి ఒక్కసారి ప్రతి ఒక్కరు కూడా గమనించండి, వీళ్ళు నమ్ మమ్మల్ని పూర్తిగా నమ్మారు కాబట్టి నా పిల్లలతో పెట్టించినప్పుడు కూడా అక్కడ బోర్ పాయింట్ చాలా సక్సెస్ అయింది. కాబట్టి నాలుగు ఇంచుల పైన నీళ్లు పడ్డాయి. ఇది వచ్చేసి ఈ ఏరియాలో సాధారణంగా ఎండాకాలం బోర్ వేస్తే రెండు వందల యాభై ఫీట్ల తర్వాతనే నీళ్ళు వస్తాయి. అయితే ఈ బోరు ఇప్పుడు వేసిన బోర్ అయితే నూట నలభై మూడు ఫీట్లలో నీళ్లు వచ్చాయని వాళ్ళు చెప్తున్నారు. అక్కడ నూట నలభై ఫీట్ల తర్వాత నీళ్ళు వచ్చాయన్న నూట నలభై మూడు ఫీట్లలో బయటకు వచ్చాయి. అక్కడ నుంచి ఇంకా ఇది రాడు తిరగనివ్వట్లేదని చెప్పేసి మేము నూట యాభై ఐదు నూట అరవై ఫీట్ల మధ్యలో ఆ ప్రాంతానికి వెళ్ళినప్పుడు వాళ్ళు ఇది తిరగనివ్వట్లేదన్న బిట్టు అంటే నేను చెప్పాను, అన్న మళ్ళీ మళ్ళీ మనం ఇక్కడ పని మొదలు పెట్టిన తర్వాత ఇల్లు కట్టిన తర్వాత మళ్ళీ వేయడానికి రాదు, కాబట్టి మీరు మంచిగా ఇప్పుడే లోతు వేసుకోండి అని చెప్పేసి చెప్పాము. ఖచ్చితంగా ఐదు వందల నుంచి ఆరు వందల ఫీట్లు అయితే వేసుకోండి అని చెప్పాను. మరి అది వాళ్ళు ఎంతవరకు వేశారో మాకు తెలియదు, ఎందుకంటే మేము సెలవుల కోసం మేము ఊరు వెళ్తున్నాం కాబట్టి మేము బోరు పాయింట్ కోసం అయితే అక్కడ లేము. కాబట్టి ఇది అన్ఎక్స్పెక్టెడ్గా అంటే అనుకోని పరిస్థితుల వల్ల ఇక్కడ బోరు పాయింట్ పెట్టడం జరిగింది. ఆ బోరు పాయింట్ వచ్చేసి చాలా గ్రాండ్గా సక్సెస్ అయింది. ఈ క్రిస్మస్ సందర్భంగా క్రిస్మస్ తెలుపుకునే ప్రతి ఒక్క పండుగ జరిపే ప్రతి ఒక్క సోదరులకు కూడా మేము మనస్ఫూర్తిగా క్రిస్మస్ పండుగ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. ఈ క్రిస్మస్ కోసం మేము ఊరు వెళ్తున్నాం కాబట్టి ఇది పండగ సందర్భంగా పెద్ద మెరాకిల్, అంటే ఒక అద్భుతం అని చెప్పవచ్చు. కాబట్టి ఇలాంటి బోర్ పాయింట్లు రాబోయే రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో కూడా మేము ఎవరెవరికైతే బోర్ పాయింట్లు పెడతామో అందరికి కూడా మంచిగా పడాలని కోరుకుంటూ, మాకు మాత్రం మాకు మన ఛానల్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పది మందికి తెలిసే విధంగా షేర్ చేయండి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మన యొక్క ఛానల్ వీక్షించి పది మందికి తెలియజేస్తారని నేను కోరుకుంటూ, ఇలాంటి నీళ్లు అందరికి కూడా పడాలని నేను విశ్వసిస్తూ మన యొక్క వీడియో ఇంతటితో ముగించి సెలవు తీసుకుంటున్నాను. ధన్యవాదాలు.